దేవుని చిత్తమే తెలుసుకోలేని నాడు, దేవుని మనసేంటో గ్రహించలేని నాడు, ఇక మనం దేవుని పిల్లలమని చెప్పుకొని ప్రయోజనం ఏంటండి? దేవుని చిత్తం ఏంటో మనకు తెలియని నాడు మనం దేవునితో సమాధాన పడ్డామని చెప్పుకొని ప్రయోజనం ఏంటి? దేవుని పిల్లలు కాని వాళ్లకు కూడా దేవుని చిత్తం తెలియదు, దేవుని పిల్లలు మనకు కూడా తెలియదు. దేవునితో సమాధాన పడని ఈ లోక సంబంధులకు కూడా దేవుని ప్రణాళిక ఏంటో తెలియదు. దేవునితో సమాధాన పడ్డాం అని చెప్పుకుంటున్నటువంటి మనకు కూడా దేవుని ప్రణాళిక తెలియదు. మరి ఇక భేదమే ఉన్నది అంటున్నా నేను. వాళ్ళకి మనకు వ్యత్యాసం ఏంటి? రక్షణ అనే దానికి అర్థం ఏంటి? ఆ మాటకు విలువ ఏంటి? అసలు అవసరం ఏంటి? దేవుని చిత్తం ఏమిటో వాళ్లకు తెలియదు, నీకు తెలియదు. రక్షణ పొంది నువ్వు ఉద్ధరించిందేంటి? వెలగబెట్టిందేంటి? రక్షణ పొందక ముందు కంటే ఇప్పుడు నీకు ఎక్కువ కలిగింది ఏంటి? రక్షణ పొందక ముందు నీకు దేవుని చిత్తం తెలియదు, ఇప్పుడు కూడా దేవుని చిత్తం తెలియదు. రక్షణ పొందక ముందు నీకు దేవునితో సహవాసం లేదు, ఇప్పుడు కూడా సహవాసం లేదు. నీవు ఏంటి ఉద్ధరించావు? నువ్వు రక్షణ పొంది ఏంటి లాభం? అసలు రక్షణ అంటే ఏంటి? What do you mean by that word salvation? What do you mean when you say I got saved by the grace of Jesus Christ? ప్రియ సోదరుడ సోదరి, నువ్వు రక్షణ పొందిన దేవుని బిడ్డవైతే దేవుని చిత్తం ఏంటో నీకు తెలిసి ఉండాలి. దేవుని ఆలోచన విధానం ఏంటో నీకు తెలిసి ఉండాలి. దేవుని మనసు ఏంటో నీకు తెలిసి ఉండాలి. దేవుని ప్రణాళిక ఏంటో నీకు తెలిసి ఉండాలి. అందులో నువ్వు జత పనివాడిగా పనిచేయాలి. దేవుని సైనికుడిగా, సైనికురాలుగా నువ్వు పనిచేయాలి. లేకపోతే రక్షణ పొంది అసలు ప్రయోజనమే లేదు.